దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యాయిరు యేసుని పిలుచుకున్నాడు. అయ్యా, నా నా కుమార్తె, ఒక సువార్తలు ఏమంటాడు, చావడానికి సిద్ధంగా ఉంటుంది అంటాడు. ఒక సువార్తలు అంటాడు, ఆల్రెడీ చచ్చిపోయింది. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని చెప్పి నా ఇంటికి రాయా అని ఆహ్వానించాడు, పిలిచాడు. యేసుప్రభు ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా పద పోదామన్నాడు అని వెళ్తూ వెళ్ళాడు. వెళ్తూ ఉంటే ఒక గుంపు ముందు నుంచి వస్తూ ఉంది, ఏడుపు గుంపు. అంత ఏడుపు గుంపే. ఆ ఏడుపు గుంపు ఏమంటుంది తెలుసా? ఎందుకయ్యా బోధకుని తొందర పెడుతున్నావు, ఆల్రెడీ నీ కూతురు చచ్చిపోయా, ఎందుకంత తొందర పెడతావు అని అన్నీ ఒక మాట అంటే యేసుప్రభు అంటాడు, ప్రైజ్ లార్డ్, స్థలమీయుడి అన్నాడు. గోలు చేసేవారిని అందరి దగ్గర పోయి ఏమన్నాడు? స్థలమీయుడి. ఆ చిన్నది చనిపోలే, అది నిద్రపోతా ఉంది. హల్లెలూయా అనగానే మీరు చప్పట్లు కొట్టారు, కానీ అక్కడ వాళ్ళంతా కిక్కి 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 అని నవ్వారు, అపహాస్యం చేశారు, పిచ్చి పిచ్చి మా మాటలు మాట్లాడారు. యేసు ప్రభు చనిపోయింది ఎవరో తెలియదు, నిద్రపోయింది ఎవరో తెలియదు, ఏం ఏం తెలియనోడే, ఇంత అమాయకుడే, ఏం బోధకుడే బోధకుడు ఆమేన్ అని చెప్తే గుంపనంతా బయటికి పంపించి తలుపులేసి ఆమేన్ ఏమన్నాడు? చిన్నదానా లెమ్ము అన్నాడు. అంతే. దేవునికి స్తోత్రం. లేచి కూర్చుందంట. అందరు గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. మహత్కార్యం, అద్భుతం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఇంట్లో సమస్య ఉంది, ఇంటి బయట యేసు ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఇంట్లో ఉన్నవారు యేసును, అంటే సమస్యలో ఉన్నవారు యేసును పిలిచారో, హల్లెలూయా, యేసు ఎప్పుడైతే ఆ ఇంట్లోకి వెళ్ళాడో అద్భుతం ఏంటంటే సమస్యను సమస్యగా ఉంచకుండా సమస్యను పరిష్కరించి, ఆ ఇదే కదా మీ సమస్యని బయటికి తీసుకొని వచ్చి ప్రపంచానికి చూపించాడు. నేనే పునరుత్థానమును, నేనే జీవమును అని. హల్లెలూయా.
సమస్య ఒక మహిమకరంగా మార్చబడుతుంది. ఆమేన్. నేను ఆ చిత్రాన్ని చూసి మాట్లాడుతున్నాను. ఇంట్లో ఇంట్లో జీవము లేని స్థితి, ఇంట్లో మరణమైన స్థితి, ఇంట్లో దుర్వాసంతో స్థితి, ఇంట్లో క్యాండిల్ ఉంది, ఇంట్లో దీపం ఉంది, ఇంట్లో అగరబత్తీలు ఉన్న ఇంటంతా కంపు వాసన ఉంది. ఆమేన్, హల్లెలూయా. కానీ ఎప్పుడైతే ధవలవరుడు రత్నవరుడు పదివేలలో అతి కాంక్షణీయుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఇంట్లో అడుగు పెట్టాడో, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరణ దూత గడగడ గడ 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 వనకడం ప్రారంభించింది. ఏడు ఏడుపు, దుఃఖము, వేదన, కన్నీరు, ఆ బాధ, అమాయకత్వం కలగజేసే ఆ దయ్యాలన్నీ అంత దూరం వెళ్ళిపోయినాయి. యేసు ప్రభు ఏమనలేదు. ఏమన్నాడు? చిన్నదన లేమో అన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ చిన్న దానితో బయటకు వచ్చాడు యేసయ్య. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఈరోజు నీవు కూడా మహత్ కార్యము, అద్భుతము, సూచన చూడాలంటే యేసయ్యని పిలుచుకో. హల్లెలూయా. సోదయ చెప్పేటోళ్ళని అందరినీ పిలుచుకుంటున్నావు. ఆమేన్. డబ్బులు ఇచ్చి అందరినీ పిలుస్తావు, కానీ యేసయ్యని పిలువవు. అందరిపైన నమ్మకం పెడతావు, కానీ యేసయ్య పైన పెట్టావు. అందరిపైన కదా దేవునికి స్తోత్రం. ఆశలు పెట్టుకుంటావు, ఆలోచనలు పెట్టుకుంటావు, కానీ అసలైన పక్కన పెడతావు. అందుకే నీ జీవితంలో ఏమి లేవు. Praise Lord, hallelujah. కొంతమంది సేవకులు వెంబడి సేవకులు, సేవకులు వెంబడి సేవకులు, మందిరాలు వెంబడి మందిరం, మందిరాలు వెంబడి అందరు మారుస్తుంటారు, కానీ ఏం అద్భుతాలు ఉండవు, మహత్కార్యం సూచకుండవు. కారణం ఏంటంటే అసలోడు ఉండడు అక్కడ. సేవకులు ఉంటారు కానీ అసలైన ఉండడే, V I P, double V I P. Hallelujah. Jesus ఉండాలి కదా, యేసు ఉండాలి కదా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. యేసు ప్రభు శిష్యుల దగ్గరికి పోయారు కొంతమంది. పోయి దయ్యం పట్టిన దాన్ని విడిపించమని పెడితే వీళ్ళు ఎన్ని ప్రార్థన చేసినా పోలేదట అది. దేవునికి స్తోత్రం. మళ్ళీ కేసు యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు యేసు ప్రభు మేము వెళ్ళగొట్టలేకపోయినాం? ఏం లేదు నాయన, మీరు ప్రార్థన చేసుకోరు, అదే ప్రాబ్లం. ఆమేన్. ఇట్టి ఉపవాసం ఉంటే తప్ప పోవు అన్నాడు యేసయ్య. ఉపవాసం మీరు చేసినా పోతాయి, ప్రార్థనలు చేయాలైతే అన్నాడు. ప్రార్థన వల్లనే పయనం, ప్రార్థనే మనకన్నీ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి యేసయ్యను పిలవాలి. ఆమేన్. అప్పుడు మీ జీవితాల్లో అద్భుతాలు చూస్తారు, అప్పుడు మీ జీవితాల్లో మహత్కార్యాలు చూస్తారు. అప్పుడు మీ జీవితాల్లో సూచక క్రియలు మీరు అనుభవిస్తారు. హల్లెలూయా. పక్కన వాళ్ళతో చెప్పండి, యేసయ్యకు అసాధ్యమైనది ఏది లేదు అని. దాని తర్వాత మూడవదిగా చూడండి, యోహాను సువార్త రెండవ అధ్యాయం.
యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడనెను.
అందరూ ఆమేన్ చెప్దాం. మూడవదిగా మన జీవితాల్లో ఒక మహత్కార్యం, అద్భుతం, సూచక్రియ చూడాలంటే ఆయన మనతో చెప్పింది చేయాల. మరీ చెప్పిన సీక్రెట్ అది. తొందర పెట్టిందట యేసయ్యను, నాతో నీకేం పని? అక్కడ ఎట్లా ఎంత సీరియస్గా ఉన్నాడు చూడు యేసు ప్రభు. నాతో నీకేం పనమ్మా, నేను టైం మీద పోయేటోన్ని, నా సమయం ఇంకా రాలేదు. కొన్నిసార్లు వెంటనే జరుగుతాయి, కొన్నిసార్లు టైం పడుతుంది. హల్లెలూయా. అయితే నేనేమంటానంటే, నేను అనుభవించింది, నేను నేర్చుకుంది చెప్తున్నది ఏంటంటే, ఎంత లేట్ అవుతున్నట్టు అనిపిస్తుందో అంత లేటెస్ట్ కార్యాలు దేవుడు చేస్తుంటాడు. హల్లెలూయా. చౌటోడు కాదైనా, చౌటోడు కాదైనా, చౌటి వాళ్లకు వినికిడిచ్చినోడైనా. ఇంకొక మాట చెప్పాలంటే చెవులను కలగజేసినోడైనా. హల్లెలూయా. కానీ లేట్ అయిందే అనుకుంటారు, టైం టైం అమ్మ, పక్కన చెప్పండి అంత టైమింగ్ అని, ప్రతిదీ టైమింగ్ అని చెప్పండి. మొదటి రోజు, రెండు రోజు, మూడు రోజు ఇవన్నీ టైమింగే. హల్లెలూయా. టైం టైం ప్రకారం పోయేవాడు ఆయన. ఆమేన్. అందుకే పేతురు గారు అంటారు, తగిన సమయమున అంటాడు. ఏమంటాడు? తొందరపడొద్దు, తగిన సమయమున ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు. అప్పుడు వరకు ఆయన బలిష్టమైన చేతుల కింద తగ్గించుకొని దీన మనసులై ఉండండి అంటాడు. నీ మనసు దీనంగా ఉండాలా. దీన మనసు అంటే తెల్ల బట్టలు వేసుకొని కింద కూర్చోవడం కాదు. కింద కూర్చొని పెద్ద పెద్ద ఆలోచన, వీడిని ఎట్లా లేపాలా, వాడిని ఎట్లా లేపాలా, ఈండ చేయాలా, అది నీ మనసు మనసులో దీనులు కావాలి. హల్లెలూయా. మనసే కదా మనని లెక్క చేయకుండా మాట్లాడి తట్టు చేస్తుంది. మనసులోనే కదా గర్వాలు వచ్చేది. సాతాను గానికి ఎక్కడొచ్చింది గర్వం? అతడు తన మనసులో అనుకున్నాడట, ఏమని? దేవుని సింహాసనం కంటే నేను నా సింహాసనం కొంచెం. ఎందుకంటే వాడు ఇట్లా ఆ రెక్కలు ఇచ్చిన ఎవరు?
ఆ సంగీతం ఇచ్చిన ఆయన ఎవరు? ఆ రాగాలు తాళాలు ఇచ్చిన ఆయన ఎవరు? ఆమేన్. హిందీలో ఒక సామెత ఉంది, మేరా బిల్లి మేరకు మేం అని. హల్లెలూయా. అన్నీ ఇచ్చినోని కంటే ఏం చేయాలనుకుంటున్నాడు? కొంతమందికి ఇటువంటి అటువంటి వాళ్ళు అంతా ఎవరంటే లూసిఫర్ ఆత్మ కలిగిన వాళ్ళు. పాస్టరే కూర్చో, పాస్టమ్మా కూర్చో, నేను చెప్తా అంటారు. అంటే ఏందని అర్థం? ఏం పట్టింది నీకు? చెప్పాలా గట్టిగా? నువ్వు కూర్చో నేను చెప్తా అంటే వాడికి వీళ్ళు వీడు పట్టింటాడు. అందగాడమ్మా, సైతాన్గాడు అంటే నల్లోడు కర్రోడు కాదు, వాడు మంచి సౌందర్యం కలిగినోడు. వాని సౌందర్యాన్ని బట్టి, వాని ఇంకా టాలెంట్లను బట్టి, వాడు రెక్కలాడిస్తుంటే వచ్చే సంగీతాన్ని బట్టి దేవుడా హా హా అని మైమర్చిపోతా ఉంటే, ఆహ్ దేవుణ్ణి నేను సంతోషపెట్టేవని రా, ఎవర్రా మీరంతా, కాబట్టి ఇప్పుడు ఒక పని చేద్దాం, ఆయన కంటే నేను కొంచెం అని మనసులో గర్వించాడట. అందుకే పౌలు పా పేతురు అక్కడ కొడతాడు మనని. మనం కూడా మనసులో దీన మనసులు గల గలవారుగా ఉండాలి. మనసు మారాలా. అందుకే మారు మనసు పొందండి అన్నాడు యేసయ్య. ఆమేన్. మనసులో ఆలోచన మారాలా. దేవునికి స్తోత్రం. అందరికంటే తక్కువ వారిగా అనుకోవాలా మనం. మనకంటే ఇతరులను యోగ్యులుగా ఎంచుకోవాలా. బా నాకంటే మీరు చాలా మంచిగా పాడారయ్యా, చాలా చక్కగా చెప్పారయ్యా, ఎంత అది దేవుడు కోరుకుండేది. పిల్ల బచ్చయ్యరా కూర్చోరా ఇంద్రా నేను చెప్పింది. హల్లెలూయా. దీన మనసు వచ్చిందా లేదా? తెల్ల షర్టు నేర్చుకున్నావు, తెల్ల ప్యాంట్ వేసుకున్నావు, తెల్ల చీర కట్టుకున్నావు, కప్పుకున్నావు, పెద్ద బైబిల్ సంకలో పెట్టినావు, దీన మనసు వచ్చిందా అన్న? దీన మనసు వచ్చి ఎట్లా దీన మనసు ఉందని ఎట్లా తెలుస్తుందన్న అని అడగండి. ఎవ్వరు ఏమన్నా నువ్వు ఏమన్నావు. అత్త కరకరకరక, మామ కికి కికి, మీ ఆయన చప్ప చప్ప, మీ భార్య తుత్తు తుత్తు అన్న స్తోత్రం, ప్రైజ్ లార్డ్, బాగున్నారా? ఇది అన్నమాట దీన మనసు. అర్థమైందా? ఎంతమందికి వచ్చింది అది? మన చర్చిలో పెద్ద మనుషులు మాత్రమే ఎత్తుతున్నారు, మధ్య వయసులు ఎత్తలే, యవనులు ఎత్తలే. అంటే ఇంకేం మనసు ఉన్నట్టు? లూసిఫర్ మనసు. అర్థమైంది కదా నా బాధ? సో దీన మనసు, తగిన సమయం అనేది ఒకటి ఉంది. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగుగాక. తన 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 సేవకుల యొక్క క్షేమస్థితిని చూచి ఆనందిస్తాడంట దేవుడు. సో మనం కూడా అదే రీతిగా ఉండాలా. Praise lord. యేసు ప్రభు పన్నెండు మందిని పంపించాడు ఇద్దరిద్దరుగా. వాళ్ళు వెళ్ళి ఆ అద్భుత కార్యాలు, మహత్ కార్యాలు అన్నీ చేసేసి వచ్చి యేసు ప్రభు దగ్గర చెప్తున్నారు, అయ్యా ఇట్లా జరిగినాయి అట్లా జరిగినాయి అని చెప్తుంటే ప్రభు ఎంత ఆనందించాడు తెలుసా?
ఆత్మలో సంతోషించాడని వాక్యం చెప్తా ఉంది. ఎందుకంటే ఇటువంటి వాళ్ళకు కూడా తండ్రి తన కృపను అందించారని. హల్లెలూయా. సో అటువంటి స్థితిలో మనం ఉండాలా. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. నేను ఎటువంటి సాక్ష్యాలు వినాలని ఇష్టప ఆయన చెప్పినది చెయ్యాలా. దానికంటే ఎక్స్ట్రా ఏది చేసినా కూడా సమస్యలు మనకు వస్తాయి. మరియకు అది తెలుసు. అవసరత ఆయన తీర్చగలడు, ఆయన సర్వం చేయగలడు, ఆయన మహత్ కార్యాలు చేయగలడు, అద్భుతములు చేయగలడు, సూచక క్రియలు చేయగలడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన చెప్పింది చేయండి అన్నది వెళ్ళిపోయింది. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఆయన చెప్పింది చేయండి అనగానే యేసు ప్రభు ఏం చెప్పాడు? Praise the lord. ఆరు రాతి బాణలు అక్కడ ఉన్నాయంట. అందరు చెప్పండి ఏమనే? ఇంకొకసారి, ఇంకొక మారు. కొత్తగా కుమ్మరి దగ్గర పోయి చేయండి అని చెప్పలేదు యేసు ప్రభు. కొత్తగా ఎక్కడున్నాయో ఎత్తుకొని రాపండ్రా అని చెప్పలేదు. అక్కడ ఆల్రెడీ ఉన్నాయి, ఆరు రాతి బాణలు ఉన్నాయి ఆల్రెడీ. ఆ రాతి బాణలు ఉన్నాయి. అవి ఎట్లున్నాయి అంటే దేనికి పనికి రాకుండా ఉన్నాయి, దేనికి ప్రయోజనం లేకుండా ఉన్నాయి. ఏదో ఉన్నాయంటే ఉన్నాయి అంతే. దేవునికి స్తోత్రం. ఒట్టి పాత్రలుగా ఉన్నాయి, ఎంటి పాత్రలుగా ఉన్నాయి. ఆమె దాంట్లో ఏమీ లేదు, అంత శూన్యమే. ఊరికే ఉన్నాయంటే ఉన్నాయి. సోకు బొమ్మలాగా ఆ షాపులలో పెడతారు చూడండి, దాంట్లోకి ఏముండదు జీవం, బట్టలు వేసి ఇట్లా పెట్టింటారు. ఆమె అబ్బాయి అంత తెల్లగా ఉంది బొమ్మ అని ఎవడు అన్నాడు, బా చక్కగా ఉంది బట్ట అంటారు. సో రాతి బాణలు ఉన్నాయి అక్కడ అంతే, నిర్జీవమైన రాతి బాణలు, దాంట్లో ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు. ఏమే యేసు ప్రభు వాటిని చూశాడు. హల్లెలూయా. ఏమన్నాడు? వీటిని అంచుల మట్టుకు నీళ్లతో నింపండి అన్నాడు. హల్లెలూయా. ఎప్పుడు కూడా యేసు ప్రభు ఒక అద్భుతం, ఒక మహత్కార్యం, ఒక సూచక క్రియ దేంతో చేస్తాడంటే, అయ్యా నాలో ఏమి లేదయ్యా, నేను శూన్యమయ్యా, నాయనా నేను బలహీనుడనయ్యా, నాలో ఏమి లేదు నాయనా, నాయనా నిర్జీవమైన స్థితిలో ఉన్నాను ప్రభు అని నువ్వు చేతులు ఎత్తుతావు చూడు, అప్పుడు అద్భుతాలు ప్రారంభమవుతాయి, అప్పుడు మహత్కార్యాలు ప్రారంభమవుతాయి, అప్పుడు సూచక క్రియలు ప్రారంభమవుతాయి. అంతే తప్ప ప్రభు అని చెప్తున్నా, ఇనో ఇనో ఎప్పుడు చేస్తావు నాకు పెళ్ళే, ఎప్పుడు ఇస్తావు నాకు పిల్లలు, ఉద్యోగం ఇస్తావా, అక్కడ అందరు ఏమనుకుంటున్నారు అని ఈ క్లాసులు బిగుతాను ఏం చెప్పాడు. ఆయనతో భలే కొట్లాడినన్న అంటది ఒక ఆమె. ఆమె వాళ్ళ భర్త చచ్చిపోయి చాలా సంవత్సరాలైంది. ఆయనతో కొట్లాడినగా నాకు ఆలోచనలు మారినాయి. ఆయన ఎవర్రా అని ఇట్లా చూశారు, ఆమెకు అర్థమైంది, అన్న ఫేస్ ఫీలింగ్లో మారిందంటే అదేనా నేను నీకు భర్తనై ఉన్నాను అన్నాడు కదా ఏసయ్య. ఓహో ఇట్లొచ్చినావా, ఆయనతో కొట్లాడిందట.
Praise lord. మరి ఏమైనా సాధించినా అంటే ఏమీ లేదు. యెహోవా నా కాపరి, నాకు ఏమి లేదు అన్నాడు ఒకడు. అట్లా ఏమి లేదు, అది కాదు. శూన్యాన్ని కనుపరిచి ఏమి లేనున్నాయ్యా. ఆమేన్, హల్లెలూయా. నీ వైపు చూడడానికి కూడా ధైర్యం సరిపోవడం లేదయ్యా, నీతో మాట్లాడడానికి కూడా నాకు శక్తి లేదయ్యా, నాయనా శూన్యంలో ఉన్నానయ్యా నేను అని ఎప్పుడైతే నువ్వు తగ్గించుకుంటావో ఆయనకి ఇష్టమైంది అదే అంట, విరిగిన నలిగిన హృదయము మనస్సు. మేము రాయల్ ప్రిస్టనా అని కాళ్ళ మీద కాలేజీ ఊపుకుంటే ఎస్ వచ్చాయి అంటే కాదు. ఆయన నీకు పనోడు కాదు, ఆయన నీకు పైనోడు. ఆమేన్, హల్లెలూయా. శూన్యం ఆయన చెప్పించేయి, నింపమన్నాడు, నింపాలంతే. అక్కడ ఉన్న వారు ఏం చేశారు? యేసు ప్రభు చెప్పినట్టు అంచులు మట్టుకు నింపాడు. నింపిన తర్వాత వెంటనే ఏమన్నాడు? దాన్ని తీసుకుపోయి పనిచేయండి అన్నాడు, అంతే. ఆమెను అక్కడ విందుశాలకు తీసుకుపోయారు, నీళ్ళని తీసుకుపోతున్నారు. అందరికీ నీళ్ళే కనబడుతున్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఎప్పుడైతే ఆమేన్ దేవునికి స్తోత్రం గ్లాసులలో పోయడం ప్రారంభించారో, అక్కడ ఉన్న వాళ్ళకు పోయడం ప్రారంభించారో, హల్లెలూయా, ఎవ్వరికి ఏం అర్థం కాలేదు. కానీ అద్భుతం ఏంటంటే ఆ ఆ ప్రధాని మెచ్చుకోవడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం. విందు ప్రధాని అంటున్నాడు ఏమని? ముందు ఏ విందులోకి పోయినా ఏ పెళ్ళిలోకి పోయినా ఫస్ట్ మంచిది పెడతారా, ఇంతవరకు నువ్వు ఇంత జాగ్రత్తగా పెట్టుకున్నావు అంటే ఇది మామూలు విషయం కాదన్నాడు. అంటే మామూలు విషయం కాదన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దీనికి గొప్పతనం, దీనికి కారణం ఏంటి? యేసయ్య చెప్పింది చేస్తే అటువంటి అద్భుతం మనం చూస్తాం. యేసయ్య చెప్పింది చేస్తే అటువంటి మహత్కార్యం చూస్తాం. కొన్నిసార్లు పిచ్చిగా అనిపిస్తాయి యేసు ప్రభు మాటలు, వెరితనంగా అనిపిస్తాయి. ఏంది ప్రభు, ఏంది? మోషేతో అంటున్నాడు, ఏముంది నీ దగ్గర? కర్ర ఉంది. ఏముంది నీ దగ్గర అన్నాడు. నా దగ్గర ఏముంటుంది ప్రభు అన్నాడు. ఆమేన్. ఏముంది నీ దగ్గర? కర్ర ఉందయ్యా. Praise lord. అద్భుతం ఏంటంటే ఒప్పుకోవాలి ఏముందో. కొన్నిసార్లు కప్పుకుంటే అర్థం కాదు. ఏముందంటే కర్ర ఉంది. దాన్ని ఏమన్నాడు? కింద పడే అన్నాడు. కింద పడేసిన వెంటనే ఏమైందంటే అది? Praise lord. మళ్ళీ తీసుకో అన్నాడు. తీసుకున్న వెంటనే ఏమైంది అది? అరే ఏం అద్భుతం ఇది. Praise lord. ఇప్పుడు అద్భుతం ఏంటో తెలుసా? మోషే అద్భుతం పొందుకోవడానికి కారణం ఏంటో తెలుసా? మోషే దేవుడు చెప్పింది చెప్పినట్లు చేశాడు. ఆయన ఏమి చేయమంటే అది చేశాడు, అంతే. ఆమేన్. ఆ ఎర్ర సముద్రం వైపు చాచన్నాడు ఆ కర్రను, అంతే చాచాడు, పాయలైపోయింది ఎర్ర సముద్రం.
ఆ నీళ్ళ మీద కొట్టమన్నాడు, కొట్టాడు, రక్తం అయిపోయింది. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. మరి చెప్పింది చేస్తున్నావా నువ్వు? ఏం చెప్పాడన్నా ప్రభు? మారు మనసు పొందు, బాప్తిసం తీసుకో, ఆత్మతో నింపబడు, దాని తర్వాత సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించు అని చెప్పాడు. నా నామమందు విశ్వాసం ఇచ్చిన నీవు దయ్యాలను వెళ్ళగొట్టమన్నాడు, పా రోగులను స్వస్థపరచమన్నాడు, పాములను ఎత్తుకోమన్నాడు, పాతేళ్లను తొక్కమన్నాడు. ఇదే ప్రభు చెప్పింది. మరి చేస్తున్నామా? హల్లెలూయా. మన పక్షాన పాస్టరే రావాలి పాము ఎత్తడానికి, మన పక్షాన తేలు తొక్కడానికి అని కదా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రోగం వచ్చినోడు బాగుంటాడు, రోగం రానోడు వణుకుతుంటాడు. అన్నా వానికి రోగం అంట, వానికి రోగం, వాడు బాగానే ఉంటాడు, ఈడిపోయి ఉంటాడు. ఆయన చెప్పింది చెయ్యి. నేనైతే వాక్యమే నమ్ముతా, ఎక్కువ ఏం నమ్మా. హల్లెలూయా. నా ప్రార్థన నేను అసలు నమ్మా, నా భక్తి నేను అసలు నమ్మా. ఎందుకంటే అన్ని మురికి గుడ్డలై, నా నీతి క్రియలు ఇంకా కంపే ఆయన దగ్గర. నేను నమ్మేది రెండు ఒకటే ఒకటి, ఆయన నోట నుండి వచ్చిన మాట, ఆయన చెప్పిన మాట, ఆయన చెప్పింది చేస్తాను అంతేగా, ఏమీ లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు మనం ఏం చూస్తాం? అద్భుతం, మహత్కార్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. చివరిగా చూడండి, చివరిగా యోహాను సువార్త మూడవ అధ్యాయం రెండవ వచనం. యోహాను సువార్త మూడు రెండు.
అతడు రా అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మేమెరుగుదుము. దేవుడతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక క్రియలను.
నాలుగు యాభై నాలుగు చదవమా. నాలుగు యాభై నాలుగు.
ఇది యేసు యూదయా నుండి గలిలయకు వచ్చి చేసిన రెండవ సూచక క్రియ.
Praise the Lord, hallelujah. యేసు ప్రభు సూచక క్రియలో రెండు అని ఉంది. దాని తర్వాత ఇంకా విశేషమైన సూచక్రియలు చేశాడు. ఏమైనా అప్పుడు ఆ రోజుల్లో కూడా చాలామంది యూదులు వాళ్ళు వీళ్ళంతా పరిసయ్యులు, అయ్యా ఒక సూచక్రియ మా ముందు చేయి అని యేసును శోధించుతూ వాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు కూడా జరుగుతాయి, ఈరోజు కూడా అంతే. ఎట్లా జరుగుతుంది అద్భుతం, ఎట్లా జరుగుతుంది, సైన్స్ ఇంత పెరిగింది ఎట్లా ఎట్లా అని ఉన్నట్టు కూడా ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి రెండవ సూచక క్రియ ఏంటో తెలుసా? ఒక ప్రధాని యొక్క కుమారుడు ఏమయ్యాడు? వాడు రోగి అయ్యి ఇక చావడానికి వాడు సిద్ధమే ఉన్నాడు. అప్పుడు యేసుప్రభు దగ్గరికి వచ్చి బతిమలాడుతుంటే, ఏమేన్, యేసుప్రభు ఏమన్నాడు? నువ్వు వెళ్ళు, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు అని చెప్పాడు. అందరూ ఆమేన్ చెప్పండి, హల్లెలూయా.
నాలుగవదిగా మనం చూస్తే ఆయన నమ్మి వెళ్ళాడు. అందరూ ఆమేన్ చెప్పండి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆయన నమ్మి వెళ్ళాడు. వెళ్తుంటే ఆ ఇంటి దగ్గర నుంచి ఒకడు వస్తున్నాడు. వస్తుంటే వాడిని అడిగాడు, ఏం రాన్న వాడు ఎట్లున్నాడు కుమారుడు అంటే, మీ వాడికి బాగు బాగున్నాడు, లేచి కూర్చున్నాడు, బాగానే ఉన్నాడు అని అంటే, ఎప్పుడు అని అంటే, నిన్న ఒంటి గంటకు. దేవునికి స్తోత్రం. ఆ సమయమున ఆ చదవమా వాక్యం చదువు.
వారు ఏ గంటకు వాడు బా బాగుపడసాగెనని వారిని అడిగినప్పుడు సాగెనని వారిని అడిగినప్పుడు వారు నిన్న ఒంటి గంటకు జ్వరము వానిని విడిచెనని
వాడు ఏ గంటకు బాగుపడ సాగెనని వారిని అడిగినప్పుడు వారు నిన్న ఒంటి గంటకు జ్వరము వానిని విడిచెనని అతనితో చెప్పిరి.
అతనితో చెప్పిరి.
అందరు గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉన్న దేవుడు ఆయన, మారనే మారని దేవుడు. ఆమేన్. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం దేవునికి స్తోత్రం, ఆ ప్రధాని తన కుమారుడు జ్వరముతో బాధపడుతుంటే యేసయ్య దగ్గరని వెళ్ళి ఆశ్రయిస్తే ఆయన చెప్పిన వెంటనే అద్భుతం పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం. అదే రీతిగా మన మధ్యలో కూడా సహోదరుడు భాషన, ఆమేన్, గడిచిన ఇరవై ఒక్క రోజులు ఆమేన్ వాళ్ళ కుమారుడు కూడా జ్వరముతోనే బాధపడుతూ పలు వైద్యుల దగ్గరికి, దర్గాల దగ్గరికి, ఎక్కడెక్కడ తిరగాలో అన్నీ తిరిగి లాస్ట్లో పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరంలోకి వచ్చి పడ్డాడు. హల్లెలూయా. ఇరవై ఒక్క రోజుల ప్రార్థన ఎంతో నమ్మకంగా వారు ఉపవాస ప్రార్థనకు ఉపవాసం ఉండి దేవుని సన్నిధికి వచ్చారు. ఈరోజు ఏం జరిగిందో తెలుసా? Praise the Lord. హల్లెలూయా. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో లేచినాడు. ఆమేన్. హల్లెలూయా. యేసయ్య ఎవరు? మహత్ కార్యములను, అద్భుతములను, సూచక క్రియలను జరిగించు దేవుడు. అది నువ్వు పొందుకోవాలంటే నంబర్ వన్ ఆశపడాలి, నంబర్ టూ ఆయన ఆయనను పిలవాలి, నంబర్ త్రీ ఆయన మాట వినాలి, ఆయన చెప్పింది చెప్పినట్లు చెయ్యాలి, నాలుగోది ఆయనను నమ్మాలి. ఆమేన్. హల్లెలూయా. ప్రభు అంటున్నారు ఈరోజు, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. హల్లెలూయా. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావని ఎందుకు అన్నాడు అంటే, ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. హల్లెలూయా.
అట్టి కృప కలిగిన దేవుడు ఈరోజు నీ జీవితాన్ని మారాగా కాదు మధురంగా ఉంచాలని ఇష్టపడుతున్నాడు. శూన్యముతో కాదు సమస్తము నింపాలని ఇష్టపడుతున్నాడు. మామూలు సీదా సాదా జీవితం కాదు, అసాధారణమైన జీవితంతో నిన్ను నడిపించాలని ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈరోజు నుంచి నువ్వు చేయాల్సిందంతా ఒకటే, అద్భుతాల కోసం ఆశపడు. ఆమేన్, హల్లెలూయా. మహత్కార్యాల కోసం ఆశపడు. ఆమేన్. దేవుడు తన కార్యాల సూచక క్రియలు నీకు కనుపరుస్తాడు. అటు కృపతో దేవుడు నింపునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, జీవాధిపతివైన తండ్రి, సర్వ అధికారం కలిగిన దేవా, నీకు స్తోత్రం. ఉపవాస ప్రార్థన అంతటిని మీరు ఆశీర్వదించారు, దీవించారు. ఈరోజు మీరు మాట్లాడిన ప్రతి విలువైన మాటను బట్టి మీకు వందనాలు. మీరు మహత్కార్యములు చేసే దేవుడవు, సూచక క్రియలు జరిగించే దేవుడవు, అద్భుతాలు చేసే గొప్ప తండ్రివి నాయన. నీ శక్తిలో మార్పు లేదయ్యా, నీ సన్నిధిలో మార్పు లేదయ్యా, నీ వాక్కులో మార్పు లేదయ్యా, నీ నామములో మార్పు లేదు ప్రభువా. అటువంటి గొప్ప దేవుడు మీరు మాకున్నందుకు మీకు వందనాలు తండ్రి. నేను ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎవరెవరు ఏ పరిస్థితుల గుండా వెళ్తున్నారో, ఎవరు ఏ పరిస్థితుల గుండా ఈరోజు నైనా అనుభవిస్తున్నారో, శాపాలు అనుభవించే పరిస్థితిలో ఉన్నారో, రోగాలు అనుభవిస్తున్న పరిస్థితిలో ఉన్నారో, ఆర్థిక సంబంధమైన నైనా పేదరికాన్ని అనుభవిస్తున్న పరిస్థితుల మధ్యలో ఉన్నారో, నైనా సంతాన దీవెన లేక నైనా నైనా గొప్ప దేవ కుటుంబంలో సమస్యలతో కూడిన పరిస్థితుల మధ్యలో ఉంటున్నారో, నైనా మంచి చదువులు చదివి చక్కటి ఉద్యోగాలు పొందుకోలేని స్థితిలో నైనా ఉంటున్నారో, నిరీక్షణ కోల్పోయిన స్థితిలో ఎంతమంది అయితే ఉంటున్నారో, నాయన వివాహాలు కాక ఎంతమంది అయితే బాధపడుతున్నారో, నాయన భయపడుతున్నారో, నాయన చింతిస్తున్నారో ప్రభువా, నాయన సరి అయిన పంట లేక, సరి అయిన వ్యాపారం లేక, సరి అయిన ఉద్యోగం లేక, సరి అయిన ఆత్మీయ స్థితి లేక నాయన ఎంతమంది అయితే కృంగి కృంగిపోతున్నారో, నాయన బాధపడుతున్నారో, వారందరి జీవితాల్లో ఈరోజు నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఒక అద్భుతము జరుగునుగాక, ఒక ఆశ్చర్యకార్యము జరుగునుగాక, ఒక మహత్కార్యము జరుగునుగాక, ఒక గొప్ప సూచక క్రియ జరుగునుగాక, మారా మధురంగా మార్చబడునుగాక, నీళ్లు ద్రాక్షరసంగా మార్చబడినట్లు మార్చబడునుగాక ప్రభువా. మీ కార్యములతో నింపండి ప్రభువా. యేసయ్యా మీకే వందనాలు తండ్రి, రాజా మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నాయన విత్తబడిన ఈ వాక్యం ప్రతి ఒక్క హృదయములో నీరు కట్టి ఫలింపజేయండి అయ్యా. మీకు కృపను అందించమని వీక్షిస్తున్న ప్రతి బిడ్డల జీవితాల్లో మీ గొప్ప కార్యం మీరు జరిగించినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.